యాక్షన్ చూస్తుంటే రైతన్నా మీకోసం చెప్పండి, రైతన్నా మీకోసం ఏ మీటింగ్లో అయినా ఇది మీకు అండగా నిలబడి ఇది ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నామా, ఇన్సూరెన్స్ ఇస్తున్నామా? మీరు ఇన్సూరెన్స్ రాయలేదు, ఈ క్రాపే చేయలేదు. ఇన్సూరెన్స్ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రభుత్వమే కట్టేది. కోట్లాది రూపాయలు ఈ రోజు నష్టపరిహారం వచ్చిండేది మనకి. ఏం చేశారని చెప్పి అడుగుతున్నా నేను. ఇది ఇలా చూస్తే రైతాంగం వాళ్ళ కన్నెర్ర చేసి కాడి పడేస్తే మనకు కూడు కూడా దొరకదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మీరు అర్జెంటుగా రైతన్న మీకోసం ఉన్నది వాస్తవంగా గట్లంట వెళ్ళండి, రైతుల దగ్గరికి వెళ్ళండి, మీరు మీటింగ్ పెట్టండి, డిస్కస్ చేయండి, వాళ్ళకి ఏమిస్తారో ప్రకటించండి. నెక్స్ట్ పంటకి వేడి నీళ్ళ సాయంలాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ అలాగే యూరియా మీద ఆల్రెడీ యూరియా కూడా మీ సొసైటీల నుంచి అప్పుడే డైవర్ట్ చేసినట్టుగా చాలా గ్రామాల్లో వాడుతున్నారు. మరి రేపు యూరియా కూడా అందేలాగా చేయాలని చెప్పి మిమ్మల్ని పూర్తిగా డిమాండ్ చేస్తున్నా, అగ్రికల్చర్ మినిస్టర్ని డిమాండ్ చేస్తున్నా.